ఇదిగోండి, ఈరోజు అయితే నేను ఏం చేయబోతున్నా అంటే ఆనపకాయతో పచ్చడి అయితే చేయబోతున్నా అండి. ఎంత రుచిగా ఉంటుందో, చాలా బాగుంటుంది ఆనపకాయ పచ్చడి. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు నేనైతే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి అయితే వేయించుకుందాం. నాకైతే గొంతు రొంప పట్టేసింది ఫ్రెండ్స్. ముందైతే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఈ పక్కన అయితే అన్నం అయితే పెట్టింది. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసుకుంటున్నాను.
వీటిని అయితే కాసేపు అయితే మగ్గనిద్దామండి. తర్వాత అప్పుడు నేను ఆనపకాయ ముక్కలు అయితే వేసుకుంటాను. టమాటాలు అయితే కొంచెం మగ్గినాయి కదండి, ఇప్పుడైతే నేను ఆనపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇదైతే కాసేపు అయితే మగ్గనిచ్చాక ఒకసారి కలుపుతానండి. మనకి ఆనపకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎంత బాగుంటుంది. చక్కగా నూనెలో మగ్గిపోయాక రుబ్బేసి తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. రుబ్బకపోయినా బాగా, తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది, తాలింపు పెట్టినా చాలా బాగుంటుందండి. ఇదైతే ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇందులో కొన్ని ఎల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా అయితే వేసుకుంటున్నాను, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే వేసి ఒకసారి అయితే కలుపుతాను. మాకు అసలు రాదు. నిన్న సాయంత్రం నాలుగింటి కాడ నుంచి అయితే వర్షం తెగ కురిసేస్తుందండి. మీ ఊర్లో కూడా వర్షం ఉందో లేదైతే మాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇందులో నేనైతే కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను.
ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేనైతే రుబ్బేసుకుంటాను. ఇదిగోండి మిక్స్ నేనైతే పచ్చడి అయితే రుబ్బేసుకున్నాను. తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి మనకి.
ఇదిగోండి మేమైతే ఇక్కడ కరువు పని కరువు పని మేస్త్రి ఇంటికి అయితే వచ్చామండి. అక్కడైతే ఇగోండి అయితే పేర్లు అయితే రాస్తున్నాము. ఈ పేర్లను అయితే ఇక్కడైతే డేట్లు వేసి ఇక్కడైతే రాయాలండి. ఇదిగోండి మేమైతే డేట్లు వేసి అయితే రాస్తున్నామండి. మేమైతే ఇక్కడైతే రాస్తున్నామండి. ఆ పిల్ల రాసిస్తే నేనైతే ఇలాగ నెంబర్లు అయితే వేస్తున్నానండి.
అయ్యి మాస్టర్ లేదు మర్చిపోయి మర్చిపోయి వెళ్ళిపోతాను.
ఒరే కొట్టినా నీకెందుకు? ఒరే నీ చిన్నదే అందుకే వస్తలేదు వీడికి.
మా పిల్లలు చూడండి గోళీలాట ఆడుతున్నారు.
అదిగో అది
కొట్టాడు రా, అవుట్ అవుట్.
బాగానే.
అదిగో గోలి బయటకు వచ్చేస్తుంది చూసుకో. అదిగో అదిరా ఆర్య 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 అదే వచ్చింది అమ్మా.
తూంజాను తూంగుతున్నా.
వేసుకో. ఇక్కడ ఉక్కండా.
ఏం చెప్పు? అది అది
గుడ జాండ్రూపులు గుడ జాండ్రూపులు మేలు ఉన్నాయి.
అటే పెట్టుకో. అది కొట్టరా, అది కొట్టు.
ఏ గుడ జాండ్రూపులు మేలు ఉన్నాయి.
అబ్బా కొట్టలేదు ఈడు.
యారా ఇది ఇది కొట్టుకోరా నాన్న.
అది నాదిరా.
కొట్టాడు రెండు పెక్కలు, రెండు పెక్కలు.
నైట్ నేను ఇంకా మర్చిపోయి అన్నాను కొన్ని గోలు తీసి చెప్పు.
యా.
నైట్ నేను ఇంకా అయితే.